దేవా మిథునలకు మరలా పెళ్లి చేసి ఆ పెళ్లిని కళ్ళారా చూసి ఆనందించాలన్నది అలాగే తన కోరికని కూడా దేవా నానమ్మ చెప్పడంతో కథలో ఒక్కసారిగా ఊహించిన ట్విస్టే జరిగింది. దేవా నానమ్మ దేవా దగ్గరికి వెళ్ళి, నీకు ఇప్పుడు సంతోషమే కదా, అందరికీ తెలిసేలాగా ఇప్పుడు పెళ్లి చేసుకోబోతున్నావురా మనవడా అంటూ మాట్లాడడంతో తన ఇష్టాన్ని కానీ తన ఫీలింగ్స్ కానీ బయటికి చెప్పుకోలేక ఒక నవ్వి, అంటే నవ్వలేక ఏడవలేక అన్నట్టు ఒక ఎక్స్ప్రెషన్ అయితే ఇస్తాడు. ఇది సత్యమూర్తికి పెద్ద షాకింగ్ లాగా అనిపిస్తుంది. ఎప్పుడెప్పుడు ఈ అమ్మాయిని ఇంట్లోంచి పంపించేద్దామా, తనకు కావలసిన జీవితం ఇది కాదు, తను మంచి అమ్మాయి, భవిష్యత్తు మంచిగా ఉండాలి అనుకుంటే ఇక్కడ ఉండకూడదు అనుకుంటూ ఉంటే మా అమ్మ ఏంటి వీళ్ళిద్దరికి పెళ్లి చేయాలనుకుంటుంది అని అయితే అనుకుంటూ ఉంటాడు. అలాగే సత్యమూర్తి శారదమ్మ మాట్లాడుకుంటూ ఉంటారు. అలాగే ప్రమోదంతో కూడా డిస్కస్ చేస్తూ ఉంటుంది శారదమ్మ. అయితే ఈ విషయం వీళ్ళిద్దరికీ హ్యాపీనెస్ని ఇస్తుంది. కానీ సూర్యకాంతకు మాత్రం అదేంటి హస్బెండు ఈ మిథునని ఇక్కడ నుంచి పంపించేద్దాం అనుకుంటే ఈవిడేంటి వీళ్ళిద్దరికి పెళ్లి చేద్దామంటుంది, ఏం చేద్దాం ఇప్పుడు, ఆ త్రిపుర వాళ్ళకి చెప్దామా అంటూ ఉంటే ఏం కాదులే ఉండు, ఏం చేస్తారో ఏం చేయగలుగుతారో చూద్దాము అన్నట్టు మాట్లాడుకుంటూ ఉంటారనమాట. అయితే దేవ ఇంకా ఎంతకీ వాళ్ళ నానమ్మకైతే చెప్పలేడు. మిథునతోనే మాట్లాడేద్దాము, ఇప్పుడు పెళ్ళి గిల్లు ఏం వద్దు అన్నట్టు నువ్వే చెప్పు, మా నానమ్మకు నువ్వంటే చాలా ఇష్టంగా ఉంది కదా అని దేవ మిథు మిథునతో మాట్లాడడానికి ప్రయత్నిస్తాడనమాట. అది కూడా ఎలా అంటే మిథున నానమ్మ దగ్గర కూర్చొని ఉంటే మిథునకి సైగలు చేసి మరీ మీద మేడ మీదకి రా మేడ మీదకి రా అంటాడు. అప్పుడు ఆ సైగలను చూసి దేవ వాళ్ళ నానమ్మ, నా మనవడు నిన్ను ఒక్క క్షణం కూడా వదిలి ఉండేలాగా లేడే మనవరాలా, వెళ్ళు, ఏం మాట్లాడుకుంటాడో, మీ ఇద్దరికి ఏం కా ఏకాంతం కావాలేమో అన్నట్టు పంపిస్తుందన్నమాట. అయితే మిథునతో దేవ ఇలా మాట్లాడతాడనమాట, ఏం చేస్తావో ఏమో నాకు తెలీదు, ఈ పెళ్ళి ఇవన్నీ జరగడానికి లేదు, నువ్వు ముందు ఇక్కడ నుంచి వెళ్ళిపోయి ఉంటే ఈ తలనొప్పులన్నీ వచ్చుండేవి కాదు కదా, కరెక్ట్గా మా నాన్నమ్మ వచ్చే టైంకంతా ఇంట్లో ఉన్నావు, ఇప్పుడు చూడు ఎంత పెద్ద ప్రాబ్లం అవుతుందో. అప్పుడు మిథున చాలా కోపంతో, నీకు ప్రతిదీ అలవాటైపోయింది, ప్రతిదీ ఏమొచ్చినా కూడా నా మీదే వేయడం నేర్చుకున్నావా ఏంటి నువ్వు, మీ నానమ్మ మాట్లాడిన మాటలకు నన్ను కారణంగా చూపిస్తావేంటి, నేను చెప్పానా మీ నానమ్మకి మా ఇద్దరికి పెళ్లి చేయమని, లేదు కదా, ఇది నీ ప్రాబ్లం, మీ ఇంటి ప్రాబ్లం, మీ ఇంటి ప్రాబ్లమ్స్లో ఇన్వాల్వ్ అవద్దన్నావు కదా, అందుకు నువ్వే క్లియర్ చేసుకున్నట్టు చెప్తుంది. అయితే మిథున దగ్గరికి వెళ్ళి శారదమ్మ, నేను అనుకున్నది ఇప్పుడు నెరవేరబోతుందమ్మా, కళ్ళారా మీ ఇద్దరు పెళ్లి చూస్తాను నేను ఇప్పుడు, మా అత్తయ్య పుణ్యమా అంటూ మీ ఇద్దరు దగ్గర ఇవ్వడమే నాకు కూడా కావాల్సింది, ఈ ఇంట్లో మా ఇంటి కోడలుగా నువ్వు ఇంట్లో తిరగడమే నాకు కావాలి. దేవా వాళ్ళ నానమ్మ మాట అయితే కాదనలేడు. ఏ ముహూర్తాన ఆ శివయ్య సన్నిధిలో నీ మెడలో తాళి కట్టాడో అదే బలంగా బంధంగా మారిపోయింది, నువ్వు నా ఇంటి కోడలుగా మారావు, ఇప్పుడు ఇది అందరికీ తెలిసేలాగా జరగడం నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఏ ఆటంకము లేకుండా అత్తయ్య సమక్షంలోనే మీ ఇద్దరి పెళ్ళి మరలా జరిగితే ఎంత బాగుంటుందో. మీ అమ్మా నాన్నలు కూడా, మీ అమ్మ ఒప్పుకున్నారు, మీ నాన్న కూడా మనసు మార్చుకుని ఈ పెళ్లిని అంగీకరించి అక్షింతలు వేస్తే బాగుంటుంది అంటూ తన మనసులోని మాటనైతే మిథునతో చెప్పడంతో మిథున చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కానీ హరివర్ధన్ ఎందుకు ఒప్పుకుంటాడా?